అని నాకు నీ దగ్గర నుండి ఒకటి కావాలి అని అడుగుతుంది. అందుకు కృష్ణమ్మ సరే ఇస్తాను అనడంతో దుర్గమ్మ నవ్వుతూ, నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏమీ చేయకుండా ఈ ఇంద్రకీలాద్రికి ఒక బెజ్జం ఉంది, నువ్వు ఆ బెజ్జం నుండి ప్రవహించు అని చెబుతుంది. దానికి కృష్ణమ్మ అంగీకరించి మీకు నా దగ్గర నుండి ఏం కావాలో చెప్పండి అని అడగగా దుర్గమ్మ చిరునవ్వుతో, నీ ముక్కు బుడక చాలా అందంగా ఉంది, నాకు అది అరువుగా ఇస్తావా అని అనడంతో కృష్ణమ్మ సరే అని దుర్గమ్మకి ముక్కు బుడకని అరువుగా ఇస్తూ, ఈ కలియుగం అంతమయ్యే సమయంలో నేనే కొండ మీదకి ఎగిసి నా ముక్కు బుడకని తీసుకుంటాను అని చెప్పి ఇంద్రకీలాద్రికి ఉన్న బెజ్జం ద్వారా కృష్ణమ్మ ప్రవహించి సముద్రంలో కలిసిపోతుంది. అలా బెజ్జంవాడగా పిలువబడి ఇప్పుడు బెజవాడుగా పేరు మారింది. ఎప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కు బుడకని తాకుతాయో అప్పుడు కలియుగం అంతమైపోతుందని భావిస్తారు. అసలు.